mesharasi వారికి అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన ప్రయోజనాలను మాత్రమే దక్కించుకోగలుగుతారు. ఊహించని రీతిలో దినచర్యలో మార్పులు ఏర్పడతాయి. మీకు ఒక క్లారిటీ ఉంటుంది. ఈ సమయానికి మనం ఈ పని చేయాలి, ఈ రకమైనటువంటివన్నీ కూడా మనం ప్రాజెక్టులు కంప్లీట్ చేయాలి, లేదా ఈ పరిస్థితులు అనేవి ఏర్పడతాయి కాబట్టి అందుకు మనం ఇలా ప్రవర్తించాలి అన్న ఒక రూపకల్పన కావచ్చు, ఒక ప్లాన్ కావచ్చు, ఎగ్జిక్యూట్ చేయడానికి మీరు సంసిద్ధులై ఉంటారు. మనం ఖచ్చితంగా చెయ్యాలి, ఇన్ టైంలో వర్క్ ఎఫిషియన్సీ అనేది పెంచుకోవాలి, ప్రాజెక్టులు పూర్తి చేయాలి అన్న ఆలోచనలు మీకుంటాయి. కానీ పరిస్థితులు మాత్రం ఇందుకు పూర్తి విరుద్ధంగా ఉంటాయి. మీరు అనుకున్నవేవి జరగవు, ఇంకేవేవో జరగటము, ఎన్నో రకాల అత్యవసరమైనటువంటి పరిస్థితులు రావటము, ఇంట్లో కొంతమందికి ఆరోగ్యం బాలేక వాళ్ళకండగా నిలబడవలసినటువంటి పరిస్థితులు, పరిణామాలు ఏర్పడటం, మీరు ఊహించిన విధంగా కొన్ని జరగక అసంతృప్తి చెందే అంశాలు ఉంటాయి. అప్రమత్తంగా ఉండండి. ఆరోగ్య విషయంలో మాత్రం ఖచ్చితమైనటువంటి జాగ్రత్త అవసరం. వాతావరణంలో మార్పు వస్తోంది, అందరికీ బాలేదు, అందుకనే నాకు కూడా బాలేదు, ఏదో ఆన్ కౌంటర్ టాబ్లెట్లు తీసుకుందాము, ఏదో నెట్టేసుకుంటే అయిపోతుంది కదా, ఈ రకమైనటువంటి ఆలోచనలకి ఖచ్చితంగా స్వస్తి పలకండి. వైద్య పరీక్షలు చేయించుకొని వైద్యుల ద్వారా మాత్రమే మందుల్ని తీసుకోగలిగితే అన్ని వేళలా బాగుంటుంది. ఈ విషయాన్ని గ్రహించి మెలగండి. అక్కర్లేనటువంటి ఆలోచనలకి, ఆర్భాటాలకి ఖచ్చితంగా వెళ్ళవద్దు. మీ శక్తితో ఆలోచించుకొని అంత మాత్రమే సేవా కార్యక్రమాలలో నిమగ్నం అవ్వండి. అవసరం ఉంది కదా, అవసరం పడింది కదా, మనం ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు చేస్తామని విశ్వ ప్రయత్నం చేసి మీ శక్తి సామర్థ్యాలన్నీ పణంగా పెట్టి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పూర్తి స్థాయి పనులు చెయ్యొద్దు. మీకెంత కుదిరితే అంత మాత్రం చెయ్యండి, దానికి ఎవరు తక్కువగా లెక్క కట్టరు. ఈ విషయాన్ని గ్రహించి మెలగండి.
దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. వాహన అసౌకర్యం చెందే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో అంతంతపు మాత్రపు ఫలితాలే అందుకోగలుగుతారు. ఎంతో కష్టపడి మీరు సాధించినటువంటి విషయాలను 10 మందికి చూపించాలన్న ఆలోచనలు నిరాశకి గురి చేస్తాయి. కారణాలు అనేకం ఏర్పడతాయి. ఒకటని మనం చెప్పలేము. ఏదో ఒక విధమైనటువంటి అపశృతులు చోటు చేసుకోవటము, మనల్ని ఎవరైతే శభాష్ అనాలో వాళ్ళు అక్కడ సీట్లోనే కూర్చోకపోవటము, ఈ రకమైనటువంటి పరిస్థితులు పరిణామాలు ఏర్పడతాయి. భూ సంబంధమైన లావాదేవీలు అంతంత మాత్రంగా ఉంటాయి. పురోగతికి నోచుకున్నప్పటికీ, దాని మీద పురోగతి నోచుకున్నప్పటికీ క్లారిటీ లేనటువంటి పరిస్థితులే ఎక్కువగా ఉంటాయి. ఈ వారం mesharasi వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. అవకాశం ఉన్నవాళ్ళు ఏదైనా శైవ క్షేత్రంలో అంగారక పాశుపత హోమాన్ని జరిపించండి. భూ వివాదాలు సమసిపోతాయి. భూ లావాదేవీలలో మంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. చేతికి సుబ్రహ్మణ్య పాశుపత కంకణాన్ని ధరించండి. అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ ఈ పితృపక్షాల సమయంలో పెద్దల్ని స్మరించుకొని దాన ధర్మాది కార్యక్రమాలు ఖచ్చితంగా చెయ్యండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.